పీకల వరకు మద్యం తాగిన ఉపాధ్యాయుడు అదే మత్తులో పాఠశాలకు రాగా అతడిని విద్యార్థులు, సిబ్బంది గొడ్ల చావిడికి తరలించిన సంఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సంచలనం కలిగించింది. ములకలపల్లి మండలంలో శుక్రవారం చోటు చేసుకున్న దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. ములకలపల్లి మండలం తిమ్మంపేట పంచాయతీ పరిధిలోని రాజీవ్ నగర్ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ఎస్జీటీగా విధులు నిర్వహిస్తున్న పి వీరయ్య శుక్రవారం ఉదయం మద్యం మత్తులో బడికి వచ్చాడు. ఆటో దిగిన దగ్గర నుంచి కనీసం రోడ్డు పక్కనే ఉన్న పాఠశాలకు సైతం నడవలేక మత్తులోనే అక్కడే కూర్చుండిపోయాడు. దీంతో విద్యార్థులు తొలుత అతడిని పాఠశాల ఆవరణకు తీసుకువెళ్లారు. అక్కడ సైతం కూర్చునే పరిస్థితి లేకపోవడంతో విద్యార్థులు పాఠశాల ఆవరణలో అంగన్వాడీ ఆయా, మధ్యాహ్న భోజన కార్మికులు ఉపాధ్యాయుడిని మోసుకుంటూ తీసుకువెళ్లి పాఠశాల వెనుకున్న గొడ్ల చావడిలో పడుకోబెట్టారు. ఈ విషయం సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. దీంతో డీఈఓ వెంకటేశ్వరాచారి శనివారం వీరయ్యను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. మద్యం మత్తులో పాఠశాలకు వచ్చిన ఉపాధ్యాయుని చూసి విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పీకల వరకు మద్యం తాగిన ఉపాధ్యాయుడు అదే మత్తులో పాఠశాలకు రాగా అతడిని విద్యార్థులు, సిబ్బంది గొడ్ల చావిడికి తరలించిన సంఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సంచలనం కలిగించింది. ములకలపల్లి మండలంలో శుక్రవారం చోటు చేసుకున్న దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. ములకలపల్లి మండలం తిమ్మంపేట పంచాయతీ పరిధిలోని రాజీవ్ నగర్ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ఎస్జీటీగా విధులు నిర్వహిస్తున్న పి వీరయ్య శుక్రవారం ఉదయం మద్యం మత్తులో బడికి వచ్చాడు. ఆటో దిగిన దగ్గర నుంచి కనీసం రోడ్డు పక్కనే ఉన్న పాఠశాలకు సైతం నడవలేక మత్తులోనే అక్కడే కూర్చుండిపోయాడు. దీంతో విద్యార్థులు తొలుత అతడిని పాఠశాల ఆవరణకు తీసుకువెళ్లారు. అక్కడ సైతం కూర్చునే పరిస్థితి లేకపోవడంతో విద్యార్థులు పాఠశాల ఆవరణలో అంగన్వాడీ ఆయా, మధ్యాహ్న భోజన కార్మికులు ఉపాధ్యాయుడిని మోసుకుంటూ తీసుకువెళ్లి పాఠశాల వెనుకున్న గొడ్ల చావడిలో పడుకోబెట్టారు. ఈ విషయం సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. దీంతో డీఈఓ వెంకటేశ్వరాచారి శనివారం వీరయ్యను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. మద్యం మత్తులో పాఠశాలకు వచ్చిన ఉపాధ్యాయుని చూసి విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పీకల వరకు మద్యం తాగిన ఉపాధ్యాయుడు అదే మత్తులో పాఠశాలకు రాగా అతడిని విద్యార్థులు, సిబ్బంది గొడ్ల చావిడికి తరలించిన సంఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సంచలనం కలిగించింది. ములకలపల్లి మండలంలో శుక్రవారం చోటు చేసుకున్న దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. ములకలపల్లి మండలం తిమ్మంపేట పంచాయతీ పరిధిలోని రాజీవ్ నగర్ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ఎస్జీటీగా విధులు నిర్వహిస్తున్న పి వీరయ్య శుక్రవారం ఉదయం మద్యం మత్తులో బడికి వచ్చాడు. ఆటో దిగిన దగ్గర నుంచి కనీసం రోడ్డు పక్కనే ఉన్న పాఠశాలకు సైతం నడవలేక మత్తులోనే అక్కడే కూర్చుండిపోయాడు. దీంతో విద్యార్థులు తొలుత అతడిని పాఠశాల ఆవరణకు తీసుకువెళ్లారు. అక్కడ సైతం కూర్చునే పరిస్థితి లేకపోవడంతో విద్యార్థులు పాఠశాల ఆవరణలో అంగన్వాడీ ఆయా, మధ్యాహ్న భోజన కార్మికులు ఉపాధ్యాయుడిని మోసుకుంటూ తీసుకువెళ్లి పాఠశాల వెనుకున్న గొడ్ల చావడిలో పడుకోబెట్టారు. ఈ విషయం సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. దీంతో డీఈఓ వెంకటేశ్వరాచారి శనివారం వీరయ్యను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. మద్యం మత్తులో పాఠశాలకు వచ్చిన ఉపాధ్యాయుని చూసి విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
పీకల వరకు మద్యం తాగిన ఉపాధ్యాయుడు అదే మత్తులో పాఠశాలకు రాగా అతడిని విద్యార్థులు, సిబ్బంది గొడ్ల చావిడికి తరలించిన సంఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సంచలనం కలిగించింది. ములకలపల్లి మండలంలో శుక్రవారం చోటు చేసుకున్న దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. ములకలపల్లి మండలం తిమ్మంపేట పంచాయతీ పరిధిలోని రాజీవ్ నగర్ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ఎస్జీటీగా విధులు నిర్వహిస్తున్న పి వీరయ్య శుక్రవారం ఉదయం మద్యం మత్తులో బడికి వచ్చాడు. ఆటో దిగిన దగ్గర నుంచి కనీసం రోడ్డు పక్కనే ఉన్న పాఠశాలకు సైతం నడవలేక మత్తులోనే అక్కడే కూర్చుండిపోయాడు. దీంతో విద్యార్థులు తొలుత అతడిని పాఠశాల ఆవరణకు తీసుకువెళ్లారు. అక్కడ సైతం కూర్చునే పరిస్థితి లేకపోవడంతో విద్యార్థులు పాఠశాల ఆవరణలో అంగన్వాడీ ఆయా, మధ్యాహ్న భోజన కార్మికులు ఉపాధ్యాయుడిని మోసుకుంటూ తీసుకువెళ్లి పాఠశాల వెనుకున్న గొడ్ల చావడిలో పడుకోబెట్టారు. ఈ విషయం సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. దీంతో డీఈఓ వెంకటేశ్వరాచారి శనివారం వీరయ్యను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. మద్యం మత్తులో పాఠశాలకు వచ్చిన ఉపాధ్యాయుని చూసి విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పీకల వరకు మద్యం తాగిన ఉపాధ్యాయుడు అదే మత్తులో పాఠశాలకు రాగా అతడిని విద్యార్థులు, సిబ్బంది గొడ్ల చావిడికి తరలించిన సంఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సంచలనం కలిగించింది. ములకలపల్లి మండలంలో శుక్రవారం చోటు చేసుకున్న దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. ములకలపల్లి మండలం తిమ్మంపేట పంచాయతీ పరిధిలోని రాజీవ్ నగర్ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ఎస్జీటీగా విధులు నిర్వహిస్తున్న పి వీరయ్య శుక్రవారం ఉదయం మద్యం మత్తులో బడికి వచ్చాడు. ఆటో